ప్రశ్న: ఈ క్రింది సంఖ్యలు పదకొండుచే నిశ్శేషంగా భాగించబడతాయో లేదో సరిచూడండి. మొదటిది ఎనిమిది లక్షల యాభై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై నాలుగు. రెండవది పదివేల ఎనిమిది వందల ఇరవై నాలుగు. మొదటి దాన్ని సాధిద్దాం ఇప్పుడు. మొదటిది ఎనిమిది లక్షల యాభై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై నాలుగు. ఏదైనా సంఖ్య పదకొండుచే భాగించబడాలంటే ఆ సంఖ్యలలో కుడి నుండి ఎడమ వైపుకి అంకెలు వదిలి అంకెలను కూడాలి. అలాగే మిగిలిన అంకెలను కూడా కూడాలి. ఇప్పుడు ఇక్కడ చేస్తాను చూడండి. కుడి నుండి ఎడమ వైపుకి చూస్తే మొదట నాలుగు అంకె వదిలి అంకెని తీసుకుంటే ఇంకొక అంకె కూడా నాలుగే వచ్చింది. అలాగే అంకె తొమ్మిదిని వదిలి ఇంకొక అంకెని తీసుకుంటే ఐదు వచ్చింది. వీటన్నిటిని కూడాలి. కూడితే ఐదు ప్లస్ నాలుగు ప్లస్ నాలుగు is equal to పదమూడు వస్తుంది. అయితే మిగిలిన అంకెల్ని కూడా కూడాలి. మిగిలిన అంకెలేవి? ఎనిమిది, తొమ్మిది, ఎనిమిది. కాబట్టి ఎనిమిది ప్లస్ తొమ్మిది ప్లస్ ఎనిమిది is equal to ఎనిమిది ప్లస్ తొమ్మిది పదిహేడు, పదిహేడు ప్లస్ ఎనిమిది ఇరవై ఐదు వస్తుంది. కనుక ఎనిమిది ప్లస్ తొమ్మిది ప్లస్ ఎనిమిది is equal to ఇరవై ఐదు. అయితే పదకొండుతో ఏదైనా సంఖ్య భాగించబడాలంటే ఈ రెండు సమానమైన అవ్వాలి, లేదా ఈ రెండిటి యొక్క తేడా పదకొండుచే భాగించబడాలి. ఈ రెండిటి యొక్క తేడాని చూద్దాము. ట్వంటీ ఫైవ్ మైనస్ థర్టీన్ చేస్తే మనకి అది పదకొండు యొక్క గుణిజమైనా అయి ఉండాలి, లేదా ఈ తేడా సున్నా అయినా అవ్వాలి. మనకిక్కడ పన్నెండు వస్తుంది. అంటే ఇది పదకొండు చే భాగించబడదు. కనుక ఈ ఎనిమిది లక్షల యాభై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై నాలుగు అన్నది పదకొండు చే భాగించబడదన్నమాట. ఇప్పుడు రెండవ దాన్ని చూద్దాం. రెండవది పదివేల ఎనిమిది వందల ఇరవై నాలుగు. ఇందులో కుడి నుండి ఎడమవైపుకి సంఖ్యలను అంకెను మార్చి అంకెని కూడదాం. ఇప్పుడు నాలుగు, తర్వాత రెండుని వదిలితే ఎనిమిది, తర్వాత సున్నాని వదిలితే ఒకటి వచ్చింది. అంటే నాలుగు ప్లస్ ఎనిమిది ప్లస్ ఒకటి is equal to నాలుగు ప్లస్ ఎనిమిది పన్నెండు, పన్నెండు ప్లస్ ఒకటి పదమూడు, పదమూడు వచ్చింది. ఇప్పుడు మిగిలిన అంకెల యొక్క మొత్తాన్ని కనుక్కుందాం. మిగిలినది రెండు మరియు సున్నా.
కనుక సున్నా ప్లస్ రెండు is equal to రెండు వచ్చింది. ఇప్పుడు ఈ రెండిటి యొక్క భేదాన్ని చూద్దాం. ఈ రెండిటి తేడా మనకి thirteen minus two is equal to eleven వచ్చింది. ఇది పదకొండుచే భాగించబడుతుంది కనుక ఈ పదివేల ఎనిమిది వందల ఇరవై నాలుగు అనే సంఖ్య పదకొండుచే నిశ్శేషంగా భాగించబడుతుందన్నమాట. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.